రాజమహేంద్రవరం శాసనసభ్యులు, మనందరికీ అత్యంత ఆప్తులు, ఆత్మబంధువు అయినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి యొక్క రేపు పుట్టినరోజు శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఒకరోజు ముందుగా ఈ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి మనందరి తరపున కూడా, జనసేన పార్టీ శ్రేణులందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో మరెంతో మందికి సేవ చేసే విధంగా ఆ భగవంతుడు ఆయనకి ఆయుర ఆరోగ్యాలు కలిగించాలని, వారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18 నెలల కాలంలో ఎన్నో సమస్యలపై నిరంతరం పరిష్కారం కోసం పనిచేస్తూ ఎంతో మందిని ముందుకు తీసుకొస్తూ చేదోడు వాదోడుగా ప్రభుత్వ కార్యక్రమాల ద్వారా అయినా కాకుండా ప్రత్యేకించి వారి యొక్క భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా అనేక సేవా కార్యక్రమాల్ని, అనేక గుప్తదానాలను చేస్తూ నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ అందుబాటులో ఉంటూ ఆయన ముందుకు వెళ్తా ఉన్నారు. అటువంటి వ్యక్తి వెనకాల మనం నిస్వార్థంగా, ఎందుకంటే రాజకీయాల్లో ఉండేటప్పుడు ప్రతి ఒక్కరికి ఏదో స్వార్థం, మనం ఎదగాలనేటువంటి ఒక ఆశ ఉంటుంది. కానీ మనం ఏ నాయకుడి వెనకాల ప్రయాణం చేస్తున్నామో, ఎటువంటి వ్యక్తి వెనకాల వెళ్తున్నామో అన్నది కూడా మనకు ఒక విషయం మీద పూర్తిగా అవగాహన ఉండాలి. మనం ఎంత హానెస్ట్గా పనిచేస్తే వారు ఇంకా అంతకంటే హానెస్ట్గా ప్రజలకు సేవ చేయడానికి వారికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాట చెప్పడం జరుగుతూ ఉంది. మనకి ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకొని జనసేన పార్టీలో 2014 నుంచి ఇవాళ వరకు కూడా అన్కండిషనల్గా ఎలాగైతే మనం పనిచేసి ముందుకు వచ్చామో, మీరు అందరూ కూడా ఒక విషయం గమనించారో లేదో, ఎవరైతే నిజాయితీగా పనిచేశారో, ఏం ఆశించకుండా పనిచేశారో వారందరికీ కూడా మీకు తెలియకుండానే ఇవాళ కూటమి ప్రభుత్వంలో కూడా ఒక గొప్ప అవకాశాలు మిమ్మల్ని ఎత్తుకుంటూ వచ్చి ఇవాళ మిమ్మల్ని సంఘంలో ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉండటానికి మీరు పనిచేసినటువంటి విధానమే కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ యొక్క కష్టాన్ని గుర్తించి మన పార్టీ నుంచి ఇచ్చిన పేర్లన్నింటిలో కూడా వారు బ్యాక్ డోర్ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, జనసేన నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ కమిటీలు వేసేటప్పుడు వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కింద వాళ్ళ యొక్క గుణగణాలు, వ్యక్తిత్వాలు అన్ని చూసుకొని క్యాస్ట్ ఈక్వేషన్స్ కానీ అన్ని రకాలుగా పరిశీలన చేసి తెలుగుదేశం పార్టీతో పాటు మనల్ని బీజేపీని కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి మన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. మరి అటువంటి వ్యక్తి వెనకాల మనందరం కూడా ఏమి ఆశించకుండా అన్కండిషనల్ గా వారికి ఎప్పుడు చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరి ఆశీస్సులు వారికి ఉండాలని, వారి కుటుంబంపై ఉండాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఇంకా మంచి ఉన్నతమైన స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ మనందరి తరఫున కూడా అడ్వాన్స్ గా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.